ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional world. Klenkara devotional world channel ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే ఆషాఢ మాసం రాబోతుంది. ఆషాఢ మాసం మొదలు ఎప్పుడు, ముగిసేది ఎప్పుడు, ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పండుగలు, పర్వదినాలు, విశేషమైనటువంటి రోజుల కోసం ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు ఒక పేపర్లో రాసి ఉంచుకున్నట్లయితే మీకు ఏ రోజు ఏంటి అనే విషయం మీకు ఒక ఐడియా ఉంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఆషాఢ మాసం ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయాన్ని ముందుగా మనం తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి జూలై 5, 2024 శుక్రవారం తెల్లవారుజామున 3:57 మొదలవుతుంది ఆషాఢమాసం. అయితే ఆషాఢమాసం అప్పుడు ప్రారంభమయ్యి 4 ఆగస్ట్ ఆదివారం పగలు 3:46 ఆషాఢమాసం ముగుస్తుంది. ఆషాఢమాసంలో ముఖ్యమైన పండుగలు, పర్వదినాల కోసం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢమాసంలో 6వ తారీఖు జూలై 6, 2024 శనివారం నుండి, అంటే ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ నవరాత్రులనే వారాహి నవరాత్రులు అంటాము. 6వ తారీఖుతో మొదలయ్యి 15వ తారీఖు సోమవారంతో ముగుస్తున్నాయి. 7వ తారీఖు జూలై 2024 ఆదివారం పూరి జగన్నాథ స్వామి రథోత్సవం ఉంటుంది. 11వ తారీఖు జూలై 2024 గురువారం skanda panchami. 12 జూలై 2024 శుక్రవారం కుమారస్వామి షష్ఠి. 14 జూలై 2024 ఆదివారం అష్టమి తిథి ఉంటుంది. ఈ రోజున మహిషాసురమర్దిని పూజ చేసుకుంటారు. అలాగే 15వ తారీఖు జూలై 2024 సోమవారం ఆషాఢ శుద్ధ నవమి. ఈ రోజు వారాహి నవరాత్రులు ముగుస్తున్నాయి. ముందుగా మీకు చెప్పాను కదా, 6వ తారీఖు జూలై శనివారంతో మొదలయ్యి 15వ తారీఖు జూలై 2024 ఆషాఢ శుద్ధ నవమితో వారాహి నవరాత్రులు ముగుస్తున్నాయి. తరువాత 16 జూలై 2024 మంగళవారం దశమి తిథి ఉంటుంది. ఉత్తరాయణం ముగిసిపోయి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమవుతుంది. 17వ తారీఖు జూలై 2024 బుధవారం ఆషాఢ శుద్ధ ఏకాదశి అనురాధ నక్షత్రంతో ఉంటుంది. ఈ రోజు తొలి ఏకాదశి, అలాగే chaturmaasya vratham కూడా ప్రారంభం చేస్తారు. తొలి ఏకాదశి మనకి 17వ తారీఖు జూలై బుధవారం వస్తుంది. 19వ తారీఖు జూలై 2024 శుక్రవారం త్రయోదశి తిథి ఉంటుంది. మూలా నక్షత్రం, ప్రదోష కాల వ్రతం, శివాభిషేకం, నందీశ్వరుడి అభిషేకం ఉంటుంది.
20వ తారీఖు జూలై 2024 శనివారం రాత్రి సమయంలో పౌర్ణమి తిథి ఉంటుంది కనుక లలితాదేవి పూజ, పున్నమి వెన్నెల్లో లలిత సహస్ర పారాయణం చేసుకోవాలి. 21వ తారీఖు జూలై 2024 ఆదివారం gurupournami. అదేవిధంగా 22 జూలై 2024 సోమవారం 16 సోమవారాల వ్రతం చాతుర్మాస్యంలో మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళు ఈ రోజు మొదలు పెట్టుకోవచ్చు. 24 జూలై 2024 బుధవారం sankastahara chaturthi. 28 జూలై 2024 ఆదివారం అష్టమి తిథి ఉంటుంది. హైదరాబాద్ లో మహాకాళి అమ్మవారి jaathara నిర్వహిస్తారు. 30వ తారీఖు జూలై 2024 మంగళవారం ఆడి కృతిక. అదేవిధంగా 31 జూలై 2024 బుధవారం ఆషాఢ ఏకాదశి, ఏకాదశి వ్రతం తప్పక చేసుకోవాలి. అదేవిధంగా 1వ తారీఖు ఆగస్ట్ 2024 గురువారం ద్వాదశి ఉంటుంది. ప్రదోష వ్రతం చేయాలి. శివాభిషేకం, నందీశ్వరుని అభిషేకం కూడా చేసుకోవాలి. 2వ తారీఖు ఆగస్ట్ 2024 శుక్రవారం త్రయోదశి, masa sivarathri. 4వ తారీఖు ఆగస్ట్ 2024 ఆదివారం అమావాస్య. తెలంగాణలో bonala panduga నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజుతో ఆషాఢ మాసం పూర్తవుతుంది. 5వ తారీఖు ఆగస్టు 2024 సోమవారంతో శ్రావణ శుద్ధ పాడ్యమి తిథి, శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. శ్రావణ సోమవారం వ్రతం ఆ రోజుతో మొదలు పెట్టుకోవచ్చు. విన్నారు కదా ఆషాఢ మాసం యొక్క పూర్తి వివరాలు. ఆషాఢ మాసంలో మనకి వచ్చేటువంటి పర్వదినాలు, ఆషాఢ మాసంలో మనకి పండుగలు, ఎటువంటి విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి, ప్రతిదీ మనం ఈ వీడియోలో తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వీలైనంత వరకు ఈ పర్వదినాలలో పూజలు, vrathalu నిర్వహించుకోవడానికి, ఆ భగవంతుని సేవలో ఉండడానికి ప్రయత్నం చేయండి. అందరికీ నమస్కారం.